సార్, యెమెన్లో నిమిషప్రియ అని ఒక భారతీయ స్త్రీకి మరణశిక్ష విధించారు. ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా వైరల్ అయిపోతుంది. ఈ నెల 16న కూడా మరణశిక్ష విధించబోతున్నట్టుగా తెలుస్తుంది. అసలు ఇండియన్ స్త్రీకి అక్కడ మరణశిక్ష విధించినప్పుడు భారత ప్రభుత్వం ఎందుకు ఏం చేయట్లేదు? ఇప్పుడు కూడా చేతులు ఎత్తేసిందని కూడా చెప్తున్నారు. అసలు ఏం జరిగింది? ఎవరా అమ్మాయి? ఎందుకు యెమెన్లో ఆమెకు మరణశిక్ష విధించారు? మరి ఇప్పుడు భారత ప్రభుత్వం చేతులు ఎత్తేసినట్లయినా ఏ విధంగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది సార్?
ఈ టాపిక్ మీద గతంలో కూడా నేను 2-3 సార్లు చెప్పాను మన ఛానల్లో. అయితే ఇప్పుడు ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, జూలై 16వ తేదీ ఈమెను చంపేస్తున్నారు అక్కడ. అంటే అక్కడ ఉరిశిక్ష అనేది లేదు. అక్కడ ఏంటంటే ఆర్మ్డ్ స్క్వాడ్స్ ఫైరింగ్ చేసి చంపేస్తారు అన్నమాట, కాల్చి చంపేస్తారు. సో అది శిక్ష, మరణ శిక్ష వేయడానికి రెడీ అయిపోయారు. చివరి అవకాశం వాళ్ళ president, Yemen president Rashad Al Alimi, ఆయన మామూలుగా క్షమాభిక్షని ప్రసాదిస్తాడేమని అనుకున్నారు. కానీ ఆయన డిసెంబర్ 2024లో రిజెక్ట్ చేసేసాడు. సో ఇంకా ఆఖరి అవకాశం కూడా పోయింది. ఆమెను ఖచ్చితంగా అయితే ఇంకొక అంటే 16వ తేదీ అంటే ఈరోజు 9, 7 రోజు 1 వీక్ టైం ఉంది. 1 వీక్లో ఆమెను చంపేస్తున్నారు. దీన్ని ఇప్పుడు ఆపుతారా చంపేస్తారా అన్న ఒక ఉత్కంఠ అయితే ప్రపంచవ్యాప్తంగా భారతీయులో నెలకొనింది. సో అసలు ఏంటి కేసు, దీనికి సంబంధించి ఎందుకు ఈమెకు మరణశిక్ష వేశారు, భారత ప్రభుత్వం దీనికి సంబంధించి ఇప్పటివరకు ఏం చేసింది, ఎందుకు ఆపలేకపోయింది అనే విషయాల్ని మనం మాట్లాడుకుందాం. ఈమె నిమిషప్రియ, ఈమె నర్సు, కేరళ పాలక్కాడ్ ఈమెది, 34 ఏళ్ళు. ఈమె భర్త పాప ముగ్గురు కలిసి 2008లో యెమెన్లో సనా అని రాజధాని యెమెన్కి వెళ్ళారు, సనాకి. అక్కడ 2014లో వాళ్ళ భర్త పాప ఇండియాకి కేరళకి తిరిగి వచ్చేసారు. ఈమె మాత్రం అక్కడ రాలేకపోయింది ఆర్థిక పరిస్థితుల వల్ల, అక్కడే ఉన్నింది. దాంతో ఆమె 2015లో సొంతంగా ఒక క్లినిక్ పెట్టుకోవాలని అనుకునింది. ఆ దేశంలో క్లినిక్ పెట్టుకోవాలంటే ఆ దేశానికి సంబంధించిన సిటిజన్స్ పేరుతోనే చేయాలి. అందుకని ఆమె తలాల్ అబ్దో మహదీ అనే ఒక అతనితో కలిసి ఆ క్లినిక్ పెట్టింది. పెట్టినాక అతనికి ఈమెకి మధ్య ఇబ్బందులు వచ్చాయి. అతను డబ్బులంతా కూడా అతనే ఎక్కువ లాగేసుకోవడం, ఈమెకి ఇవ్వకపోవడం, ఇవన్నీ గొడవలు వచ్చాయి. దాంతో ఈమె 2016లో అతని మీద కేసు పెట్టింది. కేసు పెడితే పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. దాని తర్వాత జైలు నుంచి అతను కొన్ని నెలల్లో బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఇంకా ఈమెను వేధించడం మొదలుపెట్టాడు. ఈ పాస్పోర్టు మిగతా పత్రాలంతా లాక్కున్నాడు. సో ఇవ్వట్లేదు. దాంతో ఈమెకి ఏం చేయాలో తెలియట్లేదు, పోలీసులు ఏమో పెద్దగా పట్టించుకోవట్లేదు. దాంతో ఈమె ఏం చేసిందంటే ఇతనికి మత్తిచ్చేసి అవన్నీ లాక్కుందామని ఒక ప్లాన్ చేసింది, ఈమె నర్సు కాబట్టి. సో వేరే ఒక ఫ్రెండ్ సహాయం తీసుకొని ఆమె ఇతనికి మత్తు మందు ఇంజెక్షన్ చేసేసింది తెలియకుండా. సో చేస్తే ఇది అతని డోస్ ఎక్కువైపోయి అతను చనిపోయాడు. 2017 జూలైలో ఇది జరిగింది. అతను చనిపోయాడు. దాంతో ఆమెకి ఏం చేయాలో తెలియదు. ఆమె చంపాలనుకోలేదు యాక్చువల్గా, తన సమస్యని సాల్వ్ చేసుకోవడానికి ఈ మార్గాన్ని ఎంచుకుంది. అయితే ఆమె బ్యాడ్ లక్, అతను చనిపోయాడు. దాంతో ఆ ఫ్రెండ్ సహాయంతో అతన్ని డెడ్ బాడీని తీసుకెళ్ళి వాటర్ ట్యాంక్లో దాచిపెట్టింది. అయితే అది కొన్ని రోజులకి, 2-3 రోజులకి వాటర్ ట్యాంక్లో శవం ఉన్న విషయం బయటకు వచ్చింది. దాంతో ఈమెను అరెస్ట్ చేసి కేసు ఇచ్చేశారు. 2018లో ఆమె మీద కేసు నిరూపితమైంది. అది ఫైనల్గా 2020లో శిక్ష ఖరారైంది. అప్పటి నుంచి ఆమె జైల్లో ఉందన్నమాట. సో దీంతో ఇటు గవర్నమెంట్ రంగంలో దిగింది, కేరళలో ఉండే ఎన్జిఓస్ ఇవన్నీ రంగంలో దిగారు, హ్యూమన్ రైట్స్ వెళ్ళారు. Save Nimisha Priya international council అని ఒకటి ఏర్పాటు చేసి ఫండ్ కలెక్ట్ చేశారు. ఫండ్ కలెక్ట్ ఎందుకంటే ఈ గల్ఫ్ కంట్రీస్లో షరియా లా అంటారు, ఇస్లామిక్ లా, షరియా అంటారు దాన్ని. షరియా అనేది ఉంటుంది అనమాట. షరియా ప్రకారం ఏంటంటే వాళ్ళు మర్డర్కి మరణ శిక్ష వేసేస్తారనమాట. అంటే జనరల్గా రెండు రకాల క్రైమ్స్ అక్కడ గల్ఫ్ కంట్రీస్లో మన వాళ్ళు చేసే క్రైమ్స్ రెండు రకాలు ఉంటుంది. ఒకటి బ్లూ కాలర్ క్రైమ్స్ అంటారు. బ్లూ కాలర్ అంటే తప్పుడు పత్రాలు పెట్టడం, అట్లాంటి ఇమిగ్రేషన్కి సంబంధించిన క్రైమ్స్. రెండోది క్యాపిటల్ క్రైమ్స్ అంటారు. క్యాపిటల్ క్రైమ్స్ అంటే ఇటు ఎస్పినోజ్ అంటే అక్కడ పోయి గూఢాచారి కార్యక్రమాలు చేయడం, లేకపోతే హత్యలకు పాల్పడడం, ఇట్లాంటి వాటిని క్యాపిటల్ క్రైమ్స్ అంటారు. వీటికి మరణ శిక్ష ఉంటుంది అనమాట. అయితే అక్కడ ఒక రూల్ ఉంది, దాన్ని దియా సిస్టమ్ అంటారు. DIYYA, దియా సిస్టమ్ అంటే అర్థం ఏంటంటే ఎవరినైతే మనం చంపామో వాళ్ళ ఫ్యామిలీకి మనం డబ్బులు ఇస్తే వాళ్ళు మనల్ని క్షమిస్తారు, పార్డనింగ్ అంటారు. ఆ క్షమిస్తే మనకి శిక్ష పడదన్నమాట. ఆ ఫ్యామిలీకి మాత్రమే దాన్ని ఆపే రైట్ ఉంటుంది ఆ దేశంలో. దీన్ని బ్లడ్ మనీ అంటారు. అంటే వాళ్ళ అడిగిన మనీ మనం ఇస్తే వాళ్ళు మేము క్షమిస్తున్నామని చెప్పి గవర్నమెంట్కి వాళ్ళు సబ్మిట్ చేస్తే గవర్నమెంట్ మనల్ని వదిలేస్తుంది అనమాట. అది ఆ రూల్ ఉంది అక్కడ. దీన్ని దియా సిస్టమ్ అంటారు. అట్లా వీళ్ళు ఏం చేశారంటే మొత్తం 44 లక్షల డాలర్లు డిమాండ్ చేసింది ఆ ఫ్యామిలీ. 4 లక్షల డాలర్లు అంటే మన రూపాయల్లో 3,42,00,000 ఇవాళ ఉన్న కరెన్సీకి 3,42,00,000 ఇవ్వాలి. సో దీంతో వీళ్ళు ఏం చేశారంటే ఇందాక చెప్పిన save Nimisha Priya international council వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేయడం మొదలుపెట్టారు. కలెక్ట్ చేసి వాళ్ళకి అడ్వాన్స్గా $40,000 ఇచ్చారు. 40,000 అంటే 34,28,000 ఇది ఇచ్చారనమాట. నిజానికి 3 కోట్లు ఇవ్వాలి, 34 లక్షలు ఇచ్చారు. ఆల్మోస్ట్ 10% ఇవ్వగలిగారు. మిగతాది ఇచ్చే పరిస్థితి ఇంకా లేదు. కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి డబ్బులకు సంబంధించి. దాంతో వాళ్ళు మేము క్షమాభిక్ష పెట్టమని ఫ్యామిలీ వాళ్ళు కూర్చున్నారు. యువతల ఈ అమ్మాయికి భర్తతో విభేదాలు వచ్చి విడిపోయింది మధ్యలో. సో భర్త లేడు, హెల్ప్ లేదు, తల్లి మాత్రమే ఉంది. తల్లి ఎవరో మానవ హక్కుల వాళ్ళని పట్టుకొని మొత్తానికి ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేసింది. ఢిల్లీ హైకోర్టు సెంట్రల్ గవర్నమెంట్కి ఈమె గురించి చెప్పింది. ఈమె డిమాండ్ ఏంటంటే నన్ను అక్కడికి పంపండి, నేను వాళ్ళ కాళ్ళ వీళ్ళ మీద పడతానని చెప్పింది. అప్పుడు ఏంటంటే ఈ యెమెన్ అనేది హుతీ అనే ఒక రెబల్స్ ఆధ్వర్యంలో ఉందన్నమాట. 2014 నుంచి హుతీస్ అంటారు వాళ్ళని, హుతీ ఆధ్వర్యంలో నడుస్తుంది అది. వీళ్ళు రెబల్స్ మిలిటరీ పరిపాలన నడుస్తుంది. అందువల్ల మనకి అక్కడ ఎంబసీ కానీ మనకి యెమెన్తో సంబంధాలు కానీ లేవు మన ప్రభుత్వానికి. అందువల్ల మన ట్రావెల్ని కూడా ఆపేసింది. సో హైకోర్టు చెప్పడం వల్ల ఈమెకి పర్మిషన్ ఇచ్చారు, ఈమె అక్కడికి వెళ్ళింది, వాళ్ళని ప్రాధేయపడింది, కానీ వాళ్ళు దయ చూపలేదు. సో ఇప్పుడు మనకి మన ప్రభుత్వం కూడా సీరియస్గానే ట్రై చేసింది కానీ ఫెయిల్ అయింది. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఎంబసీ లేదు, సౌదీ ఎంబసీ నుంచి అక్కడ పనిచేయాల్సిన పరిస్థితి, ఆ హూతీలు మన మాట వినట్లేదు, అందువల్ల ఇబ్బందులు ఉన్నాయన్నమాట. అంటే మామూలుగా ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు కాన్సులర్ సపోర్ట్ కానీ, తర్వాత లీగల్ సపోర్టు, డిప్లొమాటిక్ ప్రెజరు ఇవన్నీ చేస్తారు. అవన్నీ చేయడానికి కష్టంగా ఉంది. లీగల్ సపోర్ట్ అయితే ఇచ్చారు వీళ్ళు, కోర్టులో అక్కడ లాయర్లని వాళ్ళంతా కూడా మన గవర్నమెంట్ పెట్టింది, కానీ అది సరిపోలేదు. సో మేజర్గా డబ్బులు ఇవ్వాలి. లులు మాల్ అతను ఓనర్ కూడా కేరళ అతను కూడా నేను కొంత డబ్బులు ఇస్తానని చెప్పాడు, అతను కొంత ఇచ్చానని కూడా చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు సరిపోలేదు అనమాట. అందుకని ఇప్పుడు ఏమంటుంది మన minister of external affairs, all possible help మేము చేస్తున్నామని చెప్తుంది. అంటే అది కరెక్ట్గా లేదు. ఆల్ పాసిబుల్ హెల్ప్ అంటే ఉరి కాదు, మరణశిక్ష ఆపుతారా లేదా అనేది క్లియర్గా లేదు. ఉన్నది 7 రోజులే, ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొని ఉంది. సో అందువల్ల ఈమెను చంపేస్తారా లేదా అనేది సరిగ్గా లేదు. ఎందుకంటే మనం కానీ చూస్తే 86 దేశాల్లో జైళ్ళల్లో మన వాళ్ళు ఇండియన్స్ 10,152 మంది ఉన్నారు. అంటే ఇటు అండర్ ట్రయల్స్ కావచ్చు, కన్విక్ట్ శిక్ష పడిన వాళ్ళు కావచ్చు, 86 దేశాల్లో 10,152 మంది ఉన్నారు. ఇందులో Gulf countries Saudi, UAE, Qatar, Kuwait, Bahrain, ఒమన్లలోనే 60% ఖైదీలు ఉన్నారనమాట ఈ దేశాల్లోనే. ఎందుకంటే 90 లక్షల మంది వరకు గల్ఫ్లో మన ఇండియన్స్ ఉంటే అందులో ఎక్కువ మంది ఈ కేసులు ఇరుక్కున్నారు. సౌదీ అరేబియాలో ఎక్కువ ఉన్నారు, 2,633 మంది జైళ్ళల్లో ఉన్నారు. యుఏఈలో 2,500 మంది, 518 మంది ఉన్నారు. వీళ్ళల్లో 25 మందికి ఆల్రెడీ మరణశిక్ష పడింది. ముగ్గురిని మాత్రం చంపేశారు. మిగతా 22 మంది ఇంకా ఎప్పుడు మరణశిక్ష అమలవుతుందో తెలియదు. ఆ మధ్య ఖతార్లో కూడా 8 మంది మాజీ నేవీ అధికారులు, ఇండియన్ అధికారులకు మరణశిక్ష వేస్తే దాన్ని సక్సెస్ఫుల్గా ఇండియన్ ప్రభుత్వం డీల్ చేసి వాళ్ళ మరణశిక్షని ఆపగలిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఈమెను ఆపుతున్న పరిస్థితి అయితే కనిపించట్లేదు. మరి ఏం జరుగుతుందనేది ఉత్కంఠగా అందరూ ఎదురు చూస్తున్నారు.
Thank you so much sir.